చట్టం ముందు అంతా సమానమే. చట్టం అంటే మాజీ సీఎం జగన్ కి కనీస గౌరవం లేదు. చట్టం అంటే జగన్ తన చుట్టం అని భావిస్తుంటారు. అందుకే అక్రమాస్తుల కేసులో బెయిల్ తెచ్చుకుని పదకొండేళ్లుగా యథేచ్ఛగా తిరిగేస్తున్నారు. విదేశాలకు వెళ్లాలన్నా ఆయనకు కోర్టు అనుమతి తప్పనిసరి. ఆయన ఏ కేసులోనూ కోర్టుకు వెళ్లరు. చివరకు తన పైన దాడి చేసిన కోడికత్తి కేసులో బాధితుడిగా కోర్టుకొచ్చి వాంగ్మూలం కూడా ఇవ్వరు. అంతెందుకు, తన పాస్పోర్ట్ రెన్యువల్ కోసం కోర్టుకు వెళ్లి అఫిడవిట్ ఇవ్వాలన్నా దానిని పట్టించుకోని విచిత్ర మనస్తత్వం జగన్ది. అధికారం లేకపోయినా జగన్ ఇష్టారాజ్యం నడుస్తూనే ఉంది. తానింకా సీఎం అనే భావనతో కార్యకర్తల చేత సీఎం సీఎం అని నినాదాలు ఇప్పించుకుంటున్నారు. డిప్యూటీ సీఎం pawan kalyan కున్న అవగాహన కూడా జగన్ కి లేదేమో అనిపిస్తుంది. గతంలో సీఎం సీఎం అని తన ఫ్యాన్స్ అంటే వారిని మందలించి నేను ఇప్పుడు డిప్యూటీ సీఎం గా ఉన్నానని పదే పదే సీఎం అనే స్లోగన్స్ ఇవ్వద్దని వారిని వారించారు. కానీ జగన్ కి మాత్రం సీఎం సీఎం అని అనిపించుకోవటం బాగా ఇష్టం. బెంగళూరు ప్యాలెస్ నుంచి వచ్చిన జగన్ విజయవాడ జైలుకెళ్లి వల్లభనేని వంశీని పరామర్శించే సమయంలో చేసిన హై డ్రామా డైలాగులు విన్న ఏపీ ప్రజలు తలలు పట్టుకుంటున్నారు. ఏపీలో ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమల్లో ఉందన్న ధ్యాస కూడా జగన్ కి లేదు. ఎన్నికల అధికారులు గుంటూరు జిల్లా కలెక్టర్ ఆదేశాలను ఉల్లంఘిస్తూ ys jagan గుంటూరు మిర్చి యార్డుకు వెళ్లారు. పర్యటన వద్దని, నిబంధనలు ఉల్లంఘిస్తే కేసులు నమోదు చేస్తామని హెచ్చరించినా జగన్ పట్టించుకోలేదు. పార్టీ సభల భారీ కాన్వాయ్తో అనుచరులతో మిర్చి యార్డుకు వెళ్లిన జగన్ తన కార్యకర్తల ద్వారా అక్కడి రైతులపైన దౌర్జన్యానికి దిగటం విమర్శల పాలవుతుంది. మిర్చి ఘాటు తట్టుకోలేక బయటకు వెళ్తున్న వ్యాపారులపైన వైసీపీ నేతలే దాడికి పాల్పడ్డారు. జగన్ వస్తున్నారంటూ లేళ్ల అప్పిరెడ్డి, పిన్నెల్లి అనుచరులు చేసిన అరాచకం అంతా ఇంతా కాదు. మిర్చి అమ్ముకునేందుకు వచ్చిన రైతుల్ని వదలకపోవటం దేనికి సంకేతం? జగన్ పర్యటనతో రైతులకు ఒరిగిందేం లేదు. దాడులు, దౌర్జన్యాలు, దొంగతనాలు, వైసీపీ కార్యకర్తల లూటీలు తప్ప.